So మనం మొన్నటి నుంచి కూడా శివరాత్రి రోజు ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలనేది మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకునేది ఏంటిది అంటే కుంభరాశి. ఎందుకంటే ఇంకా మనం రెమెడీస్ ఇంకా బ్రహ్మాండంగా సపరేట్ ఇంకా ఉంటాయి, కానీ అది మనం ఎప్పుడు చెప్పగలుగుతాం అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా లగ్నాన్ని, నడుస్తున్న దశ, అంతర్దశని మనం అనలైజ్ చేసిన తర్వాత మీకు ఇంకా ఒక పర్ఫెక్ట్ రెమెడీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది కుంభరాశి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీళ్ళు స్నాన విధానం ఏంటి అంటే, వీళ్ళు పర్టికులర్ మామిడాకులు, వేపాకులు ఈ రెండు కూడా బాగా మరగబెట్టి ఆ వాటర్ తోటి స్నానం చేయాలి. ఖచ్చితంగా వీళ్ళు సూర్య నమస్కారం చేయాలి, ఎందుకంటే వీళ్ళిద్దరికి కూడా రవి అనుగ్రహం కావాలి. కాబట్టి సూర్య నమస్కారం చేయండి. దాంతోపాటు మీరు ఇక్కడ ఆ రోజు ఉదయం ఏంటంటే 12 గంటల లోపు అమ్మవారిది ఏదైనా టెంపుల్, అమ్మవారి టెంపుల్ ఏ టెంపుల్ ఉన్నా సరే కానీ ఆ అమ్మవారి టెంపుల్లో పర్టికులర్ నూనె, అక్కడ దీపారాధన చేయడానికి నూనె, అలాగే ఒత్తులు ఆ రోజు నువ్వు అక్కడ దానం చేయడానికి ప్రయత్నం చేయి. నీ బడ్జెట్ ప్రకారం లీటర్ తీసుకో, ఒత్తుల ప్యాకెట్ తీసుకో, అక్కడ ఇచ్చేసేయి. అది నువ్వు ఉదయం 12 గంటల లోపు చేయి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో. ఆ రోజు సాయంత్రం ఏంటంటే ఒక 3:30 4 o'clockకి కొన్ని వెజిటేబుల్స్ ఏదైనా కొను, వెజిటేబుల్స్ ఏదైనా కొని దాంట్లో పర్టికులర్ ఏంటంటే పాలకూర ఉండాలి, ఆలు ఉండాలి, మిర్చి ఉండాలి. ఇంకా మిగతా నువ్వేమైనా యాడ్ చేసుకో. ఆ ఐటమ్స్ అనేవి కొన్ని క్వాంటిటీలో తీసుకొని ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో అది ఎవరైనా నీడీ పర్సన్కి ఎవరికైనా ఇచ్చేసాయి. కొంచెం క్వాంటిటీ హాఫ్ కేజీ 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 తీసుకొని ఇష్ట ప్రకారంగా ఎవరికైనా నీడీ పర్సన్కి నేను చెప్పిన 3 ఐటమ్స్ మాత్రం దాంట్లో ఉండేటట్టు చూడు. సో అది ఎవరికైనా నీడీ పర్సన్కి ఇచ్చేసాయి. మన చుట్టాలు గిట్టాలకు కాకుండా ఎవరైనా సిగ్నల్ దగ్గర ఉన్నారా, లేదా మీ ఇంటి దగ్గర ఎవరైనా కొంచెం వృద్ధులు ఎవరైనా ఉన్నారా వాళ్ళకి ఇచ్చేసాయి. దాంతోపాటు ఈ పర్టికులర్ ఏదైనా పెద్ద టెంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం మనకి అన్నదానం జరుగుతుంది. గురుగారు మా దగ్గర ఈ టెంపుల్ ఉంది, అక్కడ ప్రతినిత్యం రోజు అన్నదానం జరుగుతుంది. లేదనుకుంటేనేమో పర్టికులర్ ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, మంగళవారం రోజు అన్నదానం జరుగుతుంది అంటే అక్కడ నువ్వేం చేయంటే ఈ యొక్క పసుపు అలాగే కారము, పసుపు కారము అలాగే వాళ్ళ తాలింపు ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ ఐటమ్స్ ఏదైనా సరే కానీ అక్కడ నువ్వు స్పాన్సర్ చేయడానికి ప్రయత్నం చేయి ఆ రోజు. తర్వాత కూడా నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు. ఈ సంవత్సరం నీ కుంభరాశి వాడికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పసుపు కారము తాలింపు వస్తువులు అక్కడ నువ్వు ఇస్తూ ఉండు. తప్పకుండా కుంభరాశి వాడికి ఈ సంవత్సరం మొత్తం కూడా, అంటే ఇప్పుడు నువ్వు శివరాత్రికి ఇచ్చావు, తర్వాత నెలకి శాలరీ వచ్చినప్పుడు అప్పుడు తీసుకెళ్ళి టెంపుల్లో ఇచ్చేసి, అప్పుడు అన్నదానం జరుగుతున్నప్పుడు నువ్వు కూడా వెళ్ళి అక్కడ తిను. అప్పుడు ఇప్పుడు చూడు నీకు ఎట్లాంటి ప్రొఫెషన్లో, బిజినెస్లో, హెల్త్ పరంగా ఎలాంటి రిజల్ట్ వస్తుందో నువ్వు చూడు. కాబట్టి కుంభరాశి వారు శివరాత్రికి పరిహారం చేయండి. తర్వాత కూడా ఇప్పుడు ఇది లాస్ట్లో చెప్పిన రెమెడీ మీరు కంటిన్యూ అయినట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.